బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఇచ్చినటువంటి మాట ప్రకారం యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనం శ్రేష్టమైన మాట. ఘనులైన వారి యొద్దకు పోయేదను, వారితో మాట్లాడేదను, వారు యెహోవా మార్గమును తమ దేవుని న్యాయ విధిని ఎరిగిన వారై ఉందురు గదా అని నేను అనుకుంటుని. అయితే ఒకడును తప్పకుండా వారు కాడిని విరిచిన వారుగాను కట్లను తెంపుకొనిన వారుగాను ఉన్నారు. దేవుడు వద్దని దేవుని మాట పక్కన పెట్టి గొప్పవారి దగ్గరికి వెళ్ళి వారి ఎదుట చాలా విషయాలు మాట్లాడినప్పుడు వీరి పాపము కంటే కూడా ఘనులైనటువంటి వారి పాపాలు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నట్టు. ఎవరిని మనం గొప్పగా ఎంచుకుంటామో వారందరి పాపములు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. దేవుని బిడ్డలను దేవుడు ఏం చేయాలని కోరుకుంటూ ఉన్నాడు అని అంటే, మొదటి సమూయేలు గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం నన్ను ఘనపరచు వారిని ఏం చేస్తానన్నాడు? ఘనపరుస్తాను. నన్ను తృణీకరించు వారిని తృణీకరిస్తాడంతే. మీరు ఎక్కడికి వెళ్ళినా తృణీకారాన్ని పొందుతూ ఉంటారు. నన్ను ఘనపరిస్తే, నా మాట ప్రకారం జీవిస్తే మీరు నిశ్చయముగా ఘనపరచబడతారని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకని దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం దేవుని మాటకు ఈ నూతన సంవత్సరంలో కంప్లీట్గా తల వంచి తప్పులు ఏమైనా ఉంటే హృదయపూర్వకంగా ఒప్పుకుంటూ దేవుని మార్గంలో సూటిగా చక్కగా నడవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నడుస్తూ మనకు దేవుడు మేలు చేస్తే ఆ మేలుతోనే మనం సంతోషపడి ఉండకూడదు ప్రియులారా. ఇంకా అనేకులను దేవుని వైపు మళ్లించే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అనేకులను దేవునికి మనం పరిచయం చేయాలి. మన దేవుడు ఎంత గొప్పవాడో దేవుని ప్రేమ ఎరుగనటువంటి వారికి పరిచయం చేసే వారంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఓ చక్కని మాట వ్రాయబడి ఉన్నది. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 3-4 వచనాలు చదువుకుందాం. ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలుల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు, వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లుగా ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. ఏం చేయాలంట? నేను చెప్పినా ఎవరు రారమ్మా దేవుని సన్నిధికి. దేవుని సన్నిధికి రండి అని చెప్పినా కూడా ఎవరు రారు, అందుకని మేము చెప్పమంటూ ఉంటారు చాలామంది. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు చెప్పండి? ప్రవక్తకి ఏమని చెప్తూ ఉన్నాడు? వారు వినినను వినకపోయినను నేనేం చెప్పాను ఆ పని నువ్వు చెయ్యమంటున్నాడు దేవుడు. నేనేం చెప్పమంటున్నాను అది చెప్పు నువ్వు. వారు విన్నా వినకపోయినా. ఇప్పుడు తప్పు ఎవరి మీదకి వస్తుంది చెప్పండి? దేవుడు ప్రకటించవలసినటువంటి సంగతిని తన ప్రవక్తల ద్వారా ప్రకటించేశాడు, చెప్పి అయిపోయింది. దేవుడు చెప్పవలసిన మాట చెప్పిన తర్వాత వారు వినినా వినకపోయినా నువ్వు చెప్పమంటున్నాడు దేవుడు. వినకపోతే విన్నటువంటి వారికి గొప్ప కీడు కలగబోతా ఉన్నది. దేవుడు సెలవిచ్చినట్లుగా దేవుని యొక్క మాటలు ప్రవాహం వలె మీ మీదికి, వర్షం వలె మీ మీదికి, మంచు ఒక వృక్షం మీద పన్నట్టుగా, చెట్టు మీద పన్నట్టుగా దేవుని యొక్క మాటలు మీ మీద పడుతూ ఉన్నాయి. వాటిని మీరు స్వీకరిస్తే ఎండిపోయిన భూమి మీద వర్షం పడినప్పుడు భూమి అంతా చల్లగా ఎలాగున మెత్తగా అయిపోతూ ఉన్నదో అలాగున మీ హృదయం కూడా దేవుని మాటలకు కరుడు కట్టిన మొరటుతనముతో, గర్వముతో, అహంకారముతో, అవిధేయతతో దేవునికి ఎదురు తిరుగుతూ, దేవుణ్ణి తప్పులు పడుతూ జీవించినటువంటి ఆ కఠిన ఆత్మ అంతా తొలగిపోయి కరుణ కలిగిన ఆత్మ మీలోనికి వచ్చి మీరు మెత్తన చేయబడతారు. దేవుని మాట కాకుండా వేరే మాట మీ నోట ఉండకుండా దేవుడు తొలగించేస్తాడు. ఎలాగంటే ఎదురు తిరిగిన ప్రతి వారిని కూడా దేవుడు అణచివేస్తాడు తప్పకుండా.